కదా, మనీ సేవ్ అవుతుంది కదా. వీటితో పాటు ముప్పై మూడు రూపాయలకి ఒక పాయింట్ ఇస్తున్నాడు కదా. వీటిని షేర్ చేస్తే బిజినెస్ అవుతుంది కదా. ఈ బిజినెస్ వల్ల ఏమొస్తుంది? పీవీ వల్ల లెవెల్స్ పెరుగుతున్నాయి లేదా? పెరుగుతుందా లేదా? లెవెల్ లెవెల్ వల్ల ఏమొస్తుంది మనకి? ఇన్కమ్ వస్తుందా లేదా? రైట్. మనం పనిచేసే దేనికోసం ఇప్పుడు? ఇన్కమ్ కోసం రావాలంటే ఏం చూపించాలి? లెవెల్ రావాలంటే ఏం పెరగాలి? పీవీ. పీవీ పెరగాలంటే ఏం జరగాలి? బిజినెస్ జరగాలంటే ఏం చేయాలి? షేర్ చేయాలంటే ఏం షేర్ చేయాలట?
Product.
Health save, money save. అంటే హెల్త్ సేవ్, మనీ సేవ్ ఎక్కడ ఉంది? ప్రోడక్ట్ కొనడం ద్వారా, వాడడం ద్వారా ఉంది, అంతే. మనం కొనుక్కొని వాడుకుంటూ రెండింటి మనం పొందుకున్న తర్వాత మనకి ఏదైతే బెనిఫిట్ వచ్చిందో యాజ్ it is share చేయాలి. షేర్ చేయాలంటే అంటే ఇంకా సెవెన్ స్టెప్స్ ఉంది కదా ఒకటి. ఏంటి? మీటింగ్స్. ఓకేనా? మీటింగ్స్ ఫస్ట్ చూడండి ఇక్కడ. Okay, right. So మరి ఇది మనకు కావాల్సింది. ఇది రావాలని అంటే వచ్చిన వ్యక్తి చాలా జాగ్రత్తగా. కేటగిరీస్ ఏమున్నాయి ఇక్కడ మన దగ్గర? ఫస్ట్ లెవెల్ ఏంటి?
Eight percent.
తర్వాత లెవెల్ ఏంటి?
Twelve percent.
తర్వాత లెవెల్ ఏంటి?
Sixteen. Sixty.
తర్వాత లెవెల్ ఏంటి? Bronze director. ఓకేనా? తర్వాత లెవెల్ ఏంటి?
Silver.
తర్వాత లెవెల్ ఏంటి?
Gold.
తర్వాత లెవెల్,
Star.
తర్వాత లెవెల్,
Diamond.
తర్వాత లెవెల్, తర్వాత లెవెల్.
U C D.
Right. చాలా జాగ్రత్త మేడం, జాగ్రత్త, వెరీ ఇంపార్టెంట్. సో మరి కేటగిరీని పొందాలని అంటే ఖచ్చితంగా కంపెనీ ఇచ్చిన స్ట్రక్చర్ని మెయింటైన్ చేయాలి. కంపెనీ ఏదైతే డిజైన్ చేసిందో దాన్ని ఖచ్చితంగా మనం పాటిస్తేనే ఇది అవ్వాలి. ఎయిట్ పర్సెంట్ నుండి UCD అవ్వాలని అంటే మనకి ఎన్ని లైన్స్ ఉండాలి? కంపెనీ ఫార్ములా ఎన్ని లైన్స్ అండి?
Six.
ఏంటండి?
Six.
Six lines. Right. చాలా జాగ్రత్తగా వినాలి, ఎవరు మిస్ కావద్దు.